Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకి గుడ్ న్యూస్. కెరియర్ జోన్ ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారం, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో మూడు వందల తొమ్మిది పోస్టుల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి అన్ని కేటగిరీ వారీగా భారీగా ఖాళీలు ఉన్నాయి. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఏంటి, ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, ఈ నోటిఫికేషన్ సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, సెలెక్ట్ అయిన అభ్యర్థులకు శాలరీ ఎంత ఇవ్వనున్నారు అనే వివరాలు మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ మూడు వందల తొమ్మిది ఖాళీలలో నంబర్ ఆఫ్ వేకెన్సీ రిజర్వేషన్ వారీగా ఏ విధంగా ఉన్నాయో ఫస్ట్ తెలుసుకుందాం. టోటల్గా మూడు వందల తొమ్మిది వేకెన్సీస్ ఉంటే అందులో అన్రిజర్వ్ కేటగిరీలో నూట ఇరవై ఐదు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ముప్పై, ఓబీసీ కేటగిరీలో డెబ్బై రెండు, ఎస్సీ కేటగిరీలో యాభై ఐదు, ఎస్టీ కేటగిరీలో ఇరవై ఏడు ఉన్నాయి. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి ఏడు వేకెన్సీస్ ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ వచ్చేసి జూనియర్ ఎగ్జిక్యూటివ్ పోస్టుల భర్తీ చేయడం కోసం రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థుల విద్యార్హతలు ఈ విధంగా ఉండాలి. Degree three years science B Sc with physics and mathematics ఒక సబ్జెక్ట్ కలిగి ఉండాలి, లేదా ఇంజనీరింగ్ బ్యాచిలర్ డిగ్రీ కలిగి ఉన్నవారు కూడా ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవాల్సిందే వారు తెలియజేస్తున్నారు. The candidate shall have minimum proficiency in both spoken and written English of the level ten plus two మరియు ఇంగ్లీషు టెన్త్ ఇంటర్మీడియట్లో ఇంగ్లీష్ చదవడం రాయడం ఒక సబ్జెక్ట్ కలిగి ఉన్నవారు అప్లై చేసుకోవాల్సిందిగా వారు తెలియజేస్తున్నారు. ఏజ్ లిమిట్ వచ్చేసి ఇరవై ఏడు సంవత్సరాలు ఉండాలి. ఇయర్ కట్ ఆఫ్ వచ్చేసి ఇరవై నాలుగు మే రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇరవై ఏడు సంవత్సరాల లోపు ఉన్నవారు అప్లై చేసుకోండి. అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు ఇచ్చారు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కు టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల ఇరవై ఐదో తేదీ నుండి వచ్చే నెల ఇరవై నాలుగో తేదీ వరకు అవకాశం కల్పించారు. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ నిర్వహించి సెలెక్షన్ చేయడం జరుగుతుంది. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్కి సంబంధించిన వివరాలు తర్వాత తెలియజేస్తారు. ఈ నోటిఫికేషన్ ద్వారా జూనియర్ ఎగ్జిక్యూటివ్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. స్టార్టింగ్ శాలరీ ఫార్టీ థౌజండ్ ఉంటుంది. ఇతర అలవెన్సెస్ కూడా ఉంటాయి. Basic pay, D N S allowances, H R A, ఇతర బెనిఫిట్స్ మరియు అలవెన్సెస్ కూడా, మెడికల్ అలవెన్సెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ ఉంటుంది. ఫస్ట్ అయితే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. అందులో మంచి స్కోర్ చేసిన అభ్యర్థులకు document verification and physical ఎఫిషియన్సీ టెస్ట్ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా సెలక్షన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అవుతుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఏ సంస్థ నుండి రిలీజ్ అయిందో తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి airport Airports Authority of India, a Mini Ratna category public sector enterprises నుండి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా జూనియర్ ఎగ్జిక్యూటివ్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. కాబట్టి ఎవరైతే డిగ్రీ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకునే సమయంలో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. Thank you for watching.